Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరు? అంత బాగున్నారా? మేమైతే బాగునండి. మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్తున్నానంటే వీడియోలోకి వెళ్ళే ముందుకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. అమ్మవారిని అయితే చూసేద్దాం పదండి. పొద్దు పొద్దున్నే నిన్న అమ్మవారికి చీర అది మార్చేసాం కదండి. ఇప్పుడు వెళ్ళి చూసేసి అమ్మకి బొట్టు కుంకుమ అయితే ఇచ్చేద్దాము. ఈయన పూజ చేసుకుంటూ ఉంటారు ఈ టైం అప్పుడు. ముందు బొట్టు కుంకుమ గంధము అమ్మవారికి ఇచ్చేసేసి మంగళద్రవ్యాలన్నింటినీ కూడా ఇంకా మిగతా పనుల్లోకి అయితే నేను వెళ్తా అనమాట. పొద్దు పొద్దున్నే ఈయన పొద్దున పూట పూజ చేస్తారు, సాయంత్రం పూట నేను చేసుకుంటున్నాను. పార్వతీమాత అనమాట. అమ్మవారి ఒళ్ళో చొండి వినాయక స్వామి కూడా ఉన్నారు. చక్కని రూపం అమ్మది.
శూన్యం సంపూర్ణం న్యూన్యం.
బొట్టు గంధము అక్షింతలు పసుపు చక్కగా పూలు జాకెట్ ముక్క గాజులు అలా మంగళ ద్రవ్యాలన్నీ కూడా అమ్మవారికి సమర్పించేసుకుందాము. వినాయక స్వామికి కూడా బొట్టు పెడదాం. నిన్న నేను దండలు అవి గుచ్చానండి, చామంతి పూల దండలు అనమాట. ఆ దండలన్నీ అమ్మవారికి వేసేసి చక్కగా హారతి ఇచ్చేసేస్తే చక్కగా మనకి మన మనసు బాగుంటుందన్నమాట. పొద్దు పొద్దున్నే నాకు పూజ అనేది అవ్వదండి. పిల్లలకి టిఫిన్ వేసి పెట్టడం అని, ఈయనకి టిఫిన్ వేసి పిల్లలు ఇద్దరు స్కూల్కి వెళ్ళిపోయి ఈయన ఆఫీస్కి వెళ్ళి, నాకు కొద్దిగా సెలవులు కదా ఇప్పుడు ప్రజెంటు, లేకపోతే నేను కూడా 8:30కే వెళ్ళిపోవాలి ఇలా. కాబట్టి చిన్నగా హారతి ఇచ్చేసుకొని అమ్మవారికి ఓ మంచి పాట పాడుకొని, మన ఇంట్లోనే కాబట్టి మనం ఏ పాట అయినా పాడుకోవచ్చండి. అమ్మ మనల్ని కాదనరు. సంగీతంలో ఎంతో మెడిటేషన్ ఉందండి. మంచిగా అమ్మ దగ్గరికి చేరతామన్నమాట. సంగీతం ద్వారా కూడా మనం చక్కని కీర్తనలు నేర్చుకొని అమ్మవారి ఎదురుగుండా పాడాలి అన్నదే అన్నమాట సంకల్పము. కృష్ణయ్య చూడండి హారతిలో ఎంత అందంగా ఉన్నారో స్వామి, కృష్ణస్వామి. ఈరోజు వంటకు వచ్చేసేసి ఆనపకాయ పోపు అయితే వేశాను. చాలా లేతగా ఉందండి ఆనపకాయ. చక్కగా పాలు పోసి కూర వండేసి కాకరకాయ పులుసు అనమాట. పిల్లలు వాళ్ళకి గోలెట్టేస్తారు కాకరకాయ పులుసు తినాలంటే మహాగండం పిల్లలకి మాత్రం. కొద్దిగా వెన్నపూసో ఏదో ఒకటి వేసి పెట్టేస్తూ ఉంటాం, మంచిదని చెప్పి కాకరకాయ తింటే. తర్వాత అమ్మ దగ్గర కొంతసేపు సౌందర్యలహరి శ్లోకాలను అయితే పారాయణ చేసుకున్నా అనమాట, అమ్మ ఎదురుకుంటా కూర్చొని.
క్షితితల భవాతీతరవిదం.
చతుష్షష్ట్యా తంత్రైక సకలమతి సంధాయ భువనం స్థితః తత్తత్స్థిత పరతంత్రైః పశుపతిః పునః స్వాన్నిర్బంధాదఖిల పురుషార్థైకఘటనా స్వతంత్రం తే తంత్రం క్షితితలమవాతీతరదిదం. చతుష్షష్ట్యా తంత్రైక సకలమతి సంధాయ భువనం స్థితః తత్తత్సిద్ధి ప్రసవ పరతంత్రైః పశుపతిః పునః స్వాన్నిర్బంధాదఖిల పురుషార్థైకఘటనా స్వతంత్రం తే తంత్రం క్షితితలమవాతీతరదిదం.
అంబా భవానీ శారదే, జగదంబా భవానీ శారదే. సాహిత్య రసపాన సరస ఉల్లాసిని, సాహిత్య రసపాన సరస ఉల్లాసిని, కవిజన భూషిణి కామ విలోచని, కవిజన భూషిణి కామ విలోచని, అంబా భవానీ శారదే, జగదంబా భవానీ శారదే. శృంగార రసపాన వాణి గీర్వాణి, శృంగార రసపాన వాణి గీర్వాణి, సర్వవేద రసపాన, సర్వవేద వేద రసపాన సరస ఉల్లాసిని, సర్వవేద రసపాన సరస ఉల్లాసిని, అంబా భవానీ శారదే, జగదంబా భవానీ శారదే.
ఓకేనండి, ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే. వ్లాగ్ మీరు నచ్చినట్లయితే subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను అనమాట.